Hi viewers, welcome to Vimokshi channel. నా ఛానల్ ఫస్ట్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బీరకాయ పచ్చి రొయ్యలు కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేశారా? బీరకాయ ఫస్ట్ వేయాలా, పచ్చి రొయ్యలు ఫస్ట్ వేయాలా, అసలు మసాలా వేయాలా వద్దా? ఈ డౌట్స్ అన్నీ క్లారిఫై అవ్వాలంటే వీడియో చూసేయండి. దీనికోసం ఫస్ట్ మీడియం సైజులో ఉన్న ఒక బీరకాయ తీసుకుని తొక్కు తీసేసి చిన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ రొయ్యలు నేను ఊరి నుంచి తెచ్చుకున్నానండి. ముందుగానే రొయ్యలు ఒలిచేసేసి ఆయిల్లో ఉప్పు కారం వేసి ఆయిల్ వేసి తీసుకొచ్చుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి ఒక దాక పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, లైట్గా పసుపు, అలాగే ఒక ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు ఇవి వేసి కొంచెం లైట్గా వేగనివ్వండి. వేగిన తర్వాత ముందుగా సన్నగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి దీంట్లో వేసుకుని ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనిచ్చుకోండి. అయిన తర్వాత ముందుగానే మనం ఆయిల్ వేసుకుని పెట్టుకున్న రొయ్యలు ఏదైతే ఉన్నాయో అవి కూడా దీంట్లో వేసి ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చుకోండి. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది పోయేదాకా కొంచెం మూత పెట్టి దీన్ని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోండి. ఇప్పుడు మగ్గిన తర్వాత దీంట్లో ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుని ఈ బీరకాయ పచ్చిరొయ్యలు మొత్తం కలిసేట్లుగా తిప్పుకుని దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లోనే మగ్గనిచ్చుకోండి. ఇది మగ్గిన తర్వాత మూత తీసి దీంట్లో రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోండి. నేను పిల్లలు తిన్నారు కాబట్టి కొంచెం తక్కువే వేస్తున్నాను. మీరు మీ రుచికి సరిపడా కారం అనేది వేసుకోండి దీంట్లో. మళ్ళీ ఇది ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోండి. దీంట్లో ఒక half tablespoon garam masala add చేసి ఇది మొత్తం కలిసేటట్లు ఒకసారి తిప్పి దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి. అయిపోయింది ఫ్రెండ్స్, బీరకాయ పచ్చి రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఇది రుచి మాత్రం అద్దరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అబ్బా అనకపోతే అడగండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel Vimokshi channel.